చేస్తానని చెప్పారు. మీరు చేయకూడదు, నేనే చెయ్యాలి.
ఈ మాత్రం జనరల్ నాలెడ్జ్ లేకుండా జాబ్స్ ఎలా చేస్తున్నారా మీరు? ఓవర్ యాక్షన్ చేస్తారా? Over action, over action, ఇటు ఇటు అంటున్నావు ఏంట్రా? Over action.
So guys, welcome back to yours Ramana Rock channel. So ఈ రోజు కంటెంట్ ఏంటనేది తమ్నైల్లో చూసారు కదా. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మన మెయిన్ ఛానల్ ఏదో తెలుసు కదా, Arey Mawa ఛానల్, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఫుల్ లెంత్ వీడియోస్ రావాలి అనుకుంటే కింద బెల్ ఐకాన్ ఉంది కదా, దాన్ని ఆన్ చేసి పెట్టుకుంటేనే వస్తాయి. అది మ్యాటర్. విష్ణు సిరీస్ చాలా మంది చూసుంటారు కదా. సో ఇందులో తమ్ముడు మీరు అందరూ చూసుంటారు, వరప్రసాద్ అని మిమిక్రీ చేస్తుంటాడు. తమ్ముడు ఇలా నాకు ఇలా ఈ ఉంది నాన్న, నువ్వు కూడా రావాలి, విష్ణు సిరీస్లో చేసావు కదా, నువ్వు కూడా టీమ్మేట్ అని చెప్పి వచ్చాడు. వచ్చిన తర్వాత సుమారుగా చెప్తే నంబరు ఆ ఒక ఇరవై నిమిషాలు దొల్లగొట్టేసాడు అంతే స్టేజ్ ఎక్కి. ఈవెన్ అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోయారు. అంటే నువ్వు సిరీస్లో పెడితే నిజంగా మిమిక్రీ చేస్తాడు అనుకోలేదు, నువ్వు ఎవరితో డబ్బింగ్ చెప్పించావేమో. అసలు డైరెక్ట్గా వాడు మిమిక్రీ చూసాక ఆ యాంకర్ కానీ అక్కడికి వచ్చిన నా టీమ్మేట్స్ అందరూ కూడా షాక్ అయిపోయారు. అంత బాగా చేశాడు మిమిక్రీ. వాడి గురించి నేను ఒకటే చెప్తాను, తమ్మునికి ఎప్పుడు ఒక మంచి ఫ్యూచర్ ఉందిరా, నా వంతుని ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉంటానురా అని నేను మళ్ళీ వాడికి చెప్పాలనుకుంటున్నాను. Thank you so much రా నాన్న, నా సెలబ్రేషన్స్కి వచ్చి నా సెలబ్రేషన్స్ని నువ్వు ఇంకొక మెట్టు ఎక్కించినందుకు. అండ్ ఇంకా దీన్ని కూడా నేను లేట్ చేయను. మీరు ఏం చేస్తారంటే వెంటనే ఆ మిమిక్రీ అండ్ నారాయణ గారి కామెడీ సో వెంటనే చూసేయండి. చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి.
నారాయణ అంటే
మామూలు విషయం కాదు, ముచ్చటే ముచ్చటే ఒక్కసారి. అండ్ నాతో పాటు ఇప్పుడు నారాయణ ఒక మంచి డాన్స్ తో స్టార్ట్ చేస్తున్నాడు.
సూపర్ సూపర్
నారాయణ మాటలే కాదు మరి డాన్స్ కూడా ఉండాలి కాబట్టి నారాయణ
మాటలతోనే కాదు, నారాయణ డ్యాన్స్ లో కూడా తన టాలెంట్ చూపిస్తాడు ఈరోజు.
నారాయణ ఏ డాన్స్ కి బాగా డాన్స్, అదే ఏ సాంగ్ కి బాగా డాన్స్ చేస్తాడు? జీరో సైజ్ జీరో సైజ్ ఎట్లా మెయింటైన్ చేస్తావు ప్లీజ్ చెప్పు.
నాలుగు సార్లు జిమ్ చేస్తాను రోజు, నాలుగు సార్లు జిమ్ చేస్తానండి.
నాలుగు సార్లు జిమ్ చేస్తావా?
కాకపోతే ఎవరు ఉండకూడదు.
ఎవరు ఉండకూడదు. దేవుడా, ఇలాంటి విషయాలు నీకు చాలా దూరంగా ఉంటాను నేను. అండ్ ఇప్పుడు
మీరు అనుభూతి కాదండి, తెల్లారుజామున చేస్తున్న టైంకి ఎవరు లెగరని చెప్తాను.
అదా నువ్వు నువ్వు మామూలుగా మామూలు కాదు నాయన, పాదాభివందనం నీకు. నువ్వు మన రెండు దేశాలకి స్టార్ అయిపోయావు.
అంత
ఏ నిజమా, శ్రీకాకుళం విజయనగరం అంటే నీ నీ యొక్క వాయిస్ మీరు చాలా మంది ఇమిటేట్ చేస్తూ ఉంటారు అన్నమాట. లిటరల్లీ చూస్తూ ఉంటాను నేను. అండ్ నువ్వు ఏదైనా మా రమణ గారితో ఉన్న చిన్న చిన్న మీకుంటే కదా, అంటే కెమెరాలో ఉన్నది కాదు, మాకు మీ పర్సనల్ ఎలా ఉంటారు అదే పర్సనల్ పర్సనల్ అంటే మీరు కూర్చునే విషయాలు కాదురా.
పర్సనల్ ఎందుకు
మీరు మీరు చిల్ అయ్యే మూడ్ అంటే ఒక కామెడీ అంటే నలుగురు కలిసి ఉంటే మీరు కెమెరా ముందు ఎట్లా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు ఆ మూమెంట్స్. ఏదైనా మంచి మూమెంట్ ఏదైనా షేర్ చేయండి మాకు.
అవన్నీ లాస్ట్లో మాట్లాడు.
తెలియని విషయం అలాగే తెలియని విషయం ఏదైనా ఒక్క సీక్రెట్ మా కోసం, రమణ సార్ కోసం. అంటే రమణ సార్కి ఏదైనా చిక్ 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 అలాంటిది ఏదైనా కావాలి మాకు.
శిక్ష అంటే
చిక్ చిక్ అంటే నీకు అర్థం కాలేదు, ఇందాక ఎవరు లేనప్పుడు జిమ్ చేస్తున్నాను అదే చెప్పు.
దాంట్లో
ఏదైనా చిన్న సీక్రెట్ ఏదైనా పర్లేదు, చాక్లెట్స్ ఇష్టమా రమణ గారు అంటే? ఇప్పుడు యాక్చువల్గా చాలా మంది అమ్మాయిలు ఆబ్వియస్లీ ఫాలోవర్స్ ఉంటారు. మేము నేను కూడా వాళ్ళకి ఏదైనా చిన్న మెసేజ్ ఇవ్వచ్చు కదా, నేను కనిపిస్తాను. నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది నాకు కాల్ చేసి అక్క ఏదైనా చెప్పవా రమణ గారికి అంటే నేను ఏదైనా చిటిక్కమని చెప్పాలి కదా, అలాంటిది ఏదైనా చిన్న సీక్రెట్
ఏముంటాయి ఆయన గురించి చెప్పడానికి?
ఆయన గురించి చెప్పడానికి పెద్ద మాట అన్నాడండి.
అందరూ తెలిసింది. అందరూ ఆయన ఓ ఆయన ఓపెన్ బుక్ టైపు అందరికీ తెలిసిందే.
సరే ఒకసారి గట్టిగా ఓ వేసుకోండి. Open open book I know, కాకపోతే ఇంకొంచెం ఎక్సలెంట్ గా ప్లీజ్ ఏదైనా చిన్న చిన్న మెసేజ్.
ఇంకో
అండ్ అలానే మరొకసారి ఈ యొక్క సెలబ్రేషన్స్ కి విచ్చేసిన మా యొక్క
కూకండి బోల్డ్ కుర్చీలు వేసారు,
స్పెషల్ గెస్ట్ కి మరొకసారి హార్ట్ఫుల్ welcome ప్రజెంట్ చేస్తున్నాం.
కూర్చోండి రా.
Thank you so much coming for you everyone. And అలానే స్టార్టర్ కూడా స్టార్ట్ అయ్యిందండి. మీ అందరూ first of all starter enjoy చేశారనుకోండి, అగైన్ ఇంకా మంచి మంచి సెలబ్రేషన్స్ ఉన్నాయి, నాతో పాటు ఎంజాయ్ చే వీళ్ళందరికీ నాకు తెలిసి మురళీ సార్ ఈ ఆనందంతో కడుపు నిండిపోయినట్టుంది. స్టార్టర్ మాక్టైల్ అనౌన్స్ చేస్తే అస్సలు ఆకలి పుట్టడం లేనట్టు ఉంది ఒక్కొక్కరికి. Welcome Varaprasad గారు, ఈ ఒక వన్ మిలియన్ సెలబ్రేషన్ లో పార్టిసిపేట్ అయినందుకు మాతో పాటు హార్ట్ఫుల్ welcome present చేస్తున్నాం. Thank you so much. And Varaprasad చక్కగా మిమిక్రీ చేస్తారట. ఓవర్ టు you Varaprasad గారు. And first of all Ramana గారికి మీకు ఎలా పరిచయం అయింది చెప్పాలి.
Hello hello,
Hello hello okay hello. నేను నిజంగా సీరియస్ చూస్తే భయపెడుతున్నావు ఏంటి నన్ను? నాకు అసలే భయం ఎక్కువ.
అందరికీ నమస్తే. నేను కొంచెం స్లోగా మాట్లాడను, నేను కొంచెం స్పీడ్గానే కొంచెం గట్టిగానే మాట్లాడతాను. చివరిగా వన్ మిలియన్. సో ఇదొక రమణని కోసం నేను కొంచెం తర్వాత మాట్లాడతాను. చాలా ఉంది చెప్పడానికి, చాలా ఉన్నాయి. ఇంకాసేపు కొంచెం మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తాను, ఓకేనా? కుర్రలు ఏంటి ఎవరు వాయిస్ కావాలి? ఏంటి డార్లింగ్, బాలయ్య, రమణ నివాస, ఎవరు? ఓకే, అందరినీ చేద్దాం. నేను ముందుగా చేస్తాను, ఎవరో చేస్తాను. ఎవరు చేయాలి? ఓకే, బాలయ్య బాబుతో స్టార్ట్ చేద్దాం, ఓకేనా? సో ఇక్కడికి మనకి వన్ మిలియన్ ఫాలోవర్స్ కి ఒక సెలబ్రేషన్ కి మన బాలయ్య బాబు గారు ఇక్కడికి వచ్చారు. ఎలా ఉంటుందో చూద్దాం, ఓకేనా? ఓకే.
ఏయ్, మాట్లాడుతున్నా లేడీ ఫోన్. నేను మాట్లాడుతున్నాను, మధ్య మాట్లాడుతున్నావు. నాకు బీపీ వచ్చిందంటే ఏపీ పడిపోతుంది. అది మరి రమణ గారు అంటే ఏంటి అది ఏది అది అంటే జాషువా గారు రండి. మరి మన జాషువా గారు మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఓవర్ యాక్టింగ్ చేయొద్దు, నా దగ్గర ఓవర్ యాక్టింగ్ చేయొద్దు. నేనంటే జాగ్రత్తగా ఉండాలి. ఏమిటి చాలా అదే జాషువా అంటే జాషువా జాషువా కవి ఎన్నో కవితలు రాశారు జాషువా గారు. మరి ఎలాంటి కవితలు రాసిన మన జాషువా గారి కోసం ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. చాలు, చాలా ఎక్కువ చేస్తున్నాం.
అయిపోతే పోతారు కదా,
నారాయణ గారు
సారీ అండి.
యాక్టింగ్ చేస్తే నేనే చెయ్యాలి, నువ్వు చేయొద్దు. నారాయణ
బాబు గారు
స్టాటస్ తిన్నావా?
తినలేదండి, తినేస్తారండి.
ఏ తిను, నాకు రెండు తేపో.
అలాగే బాబు, తెస్తానండి.
వెళ్ళు. ఏమి తెస్తానని ఎక్కడే ఉంటావు, వెళ్ళు. లేడీ ఫోన్.
పెట్టేస్తున్నావు అసలు.
నేను యాక్టింగ్ చేస్తానని చెప్పా, మీరు చేయకూడదు, నేనే చెయ్యాలి.
నేను యాక్టింగ్ చేయట్లే, రియల్లీ చెప్తున్నా, రీల్ కాదు రియల్.
అది చెప్పు కొంచెం గాడిది.
చెప్పండి గారు.
చాలా చక్కగా యాక్టింగ్ యాంకరింగ్ చేస్తున్నాం.
Thank you,
April fool, చాలా సంతోషం.
thank you, thank you,
మరి చాలా అందంగా ఉన్నారు. April fool. మరి చాలా డ్రెస్ కూడా చాలా బాగుంది.
thank you,
ఇప్పుడు చెప్పండి ఏప్రిల్ ఫుల్ అని.
thank you. అయ్యో బాలకృష్ణ గారు చేయడమైనా డాన్స్ ఏమైనా ఉందా?
పాట పెట్టండి, నేను రెడీ.
ఎక్కడ బాలయ్య గారు?
నేను రెడీ. దబిడి దిబిడే. ఆ పాట పెట్టు, బ్యూటిఫుల్. చూస్తున్నావే, పాట పెట్టు. నువ్వు కూడా చెయ్యాలి మరి డ్యాన్సు.
నేను నా డ్రెస్ బాగాలేదన్నారు కదా, నేను చేయలేదు.
అబ్బో అది ఏప్రిల్ ఫుల్, అది ఇప్పుడు అది ఏప్రిల్ ఫుల్ కదా.
అవసరం అసలు నిజంగా బాలకృష్ణ గారు వచ్చి మాట్లాడుతున్నట్టుంది.
ఏం చెప్తాను నేను బాలకృష్ణ కదా అంటే వచ్చి మాట్లాడుతున్నట్టుందంటే బాలకృష్ణ కాదు.
లేదండి బాలకృష్ణ, బాలకృష్ణ సార్ సార్ సార్
మర్యాద మాట్లాడు.
దండాలయ్యా.
తమ్ముడు మంచి పాట పెట్టు.
సో నా పర్సనల్గా అన్నయ్య కోసం ఏం చెప్పాలి, చాలా ఉంది. నా పేరు వరప్రసాద్, మాది శ్రీకాకుళం జిల్లానే సోంపేట అనే మండలం నుంచి వచ్చాను నేను. సో నాకు ముందు అన్నయ్య, నేను అన్నయ్య రీల్స్ నేను చాలా చూశాను, కానీ ఎలా కలవాలి ఇవేంటి నాకు తెలియదు. సో అప్పుడు నాకు నేను గత మూడు సంవత్సరాల నుంచి కూడా, రెండు సంవత్సరాల నుంచి కూడా నేను మిమిక్రీ ఫీల్డ్కి వచ్చాను. Mimicry plus acting plus dancing, singing ఇవన్నీ నేను చేస్తాను. నేను ఎక్కడ కలిసానంటే అన్నయ్యని పలాసలో కలిశాను. పలాసలో ఐఫోన్తోని మా మా కుర్రోళ్ళందరూ కలిసి కూడా ఒక సినిమా తీశారు. ఆ సినిమాకి మన రమణని గెస్ట్గా వచ్చారు. ఆ గెస్ట్గా వస్తే నేను అక్కడికి ఒక ఎంటర్టైన్మెంట్ పర్పస్తో ఇలాగే ఎంటర్టైన్మెంట్ చేయడానికి నేను వచ్చాను. సో అదే ప్లేస్ అన్నది, అదే ప్లేస్, ఇది నా ప్లేస్. సో అప్పుడు ఇలాగే నేను పర్ఫామ్ చేస్తున్నాను. సో పర్ఫార్మెన్స్ అయిన తర్వాత అన్నయ్య నా దగ్గరికి వచ్చారు. తమ్ముడు నువ్వు ఆర్సీ సిక్స్టీన్ ఆడిషన్ ఇచ్చావు కదా అన్నారు. ఆర్సీ సిక్స్టీన్ తెలుసు కదా, పెద్ది మన శ్రీకాకుళంలోనే నాగవల్లి హోటల్లో ఆర్సీ సిక్స్టీన్ ఆడిషన్స్ అయ్యాయి. ఆడిషన్స్కి నేను వచ్చాను. అప్పుడు నేను ఒక మిమిక్రీ చేశాను అక్కడ, అక్కడ బాగా వైరల్ అయింది. అన్నయ్య నాకు చూడగానే అనేసరి, తమ్ముడు నువ్వు ఒక మిమిక్రీ చేశావు కదా ఆర్సీ సిక్స్టీన్ ఆడిషన్స్ లో అని. అవును అన్నయ్య, అంతకంతగా ఎలా చెప్పాను. తమ్ముడు నేను ఎవరైనా టాలెంట్ ఉంటే తప్పకుండా గుర్తు పెట్టుకుంటాను రా, వాళ్ళని ఎలాగైనా ఎంకరేజ్ చేస్తాను రా అని అన్నారు. సో ఇదేమి నేను నేను నా మనసు నుంచి వచ్చింది, అన్ని ఇది నిజం. ఇది నేనేదో ఇక్కడ నించున్నాను అన్నయ్య ముందున్నాడే నేను చెప్పట్లేదు, ఇది నిజం, నమ్మండి. సో అన్నయ్య అన్నారు, తమ్ముడు నువ్వు అలా నిన్ను గుర్తుపెట్టుకున్నాను అలా గుర్తుపెట్టుకున్నాను అంటే ఆ ఫంక్షన్ అయిన మరుక్షణమే నా దగ్గరికి వచ్చి, తమ్ముడు నెక్స్ట్ సిరీస్లో చేస్తావేటి అని కూల్గా అడిగారు.
షాక్ అయ్యా, ఏంటి ఏదో నేను చాలా మంది చేస్తున్నాను కదా, ఒక మంచి అవకాశం ఇస్తారు, నేను చాలా స్టేజ్ మీద చేస్తుంటాను పర్ఫార్మెన్స్, వాళ్ళు ముందుండేసి నీకు ఒక మంచి అవకాశం ఇస్తాను రా అనేసి ఎవరో ఒకరు అంటుంటారు. సో అలాగే అన్నయ్య కూడా అనుకున్న అన్నారు కదా అనుకుని, తమ్ముడు నీకు ఒక మంచి అవకాశం ఇస్తాను రా అని అన్నారు అన్నయ్య. ఏదో జోక్ చేశారు అనుకున్నా. అక్కడికి అయిన తర్వాత నేను అక్కడ రిక్వెస్ట్ పెట్టాను, ఇన్స్టాగ్రామ్లో రిక్వెస్ట్ పెట్టాను. అక్కడికి ఒక ఇరవై రోజుల తర్వాత నాకు ఇన్స్టాగ్రామ్ నుంచి నా నా ఫోన్ నెంబర్ అడిగి, నా ఫోన్ నెంబర్ నుంచి వాట్సాప్ నుంచి ఒక నెంబర్ అడిగారు. నా నెంబర్ పెట్టాను, తమ్ముడు ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఈ తేదీలో నీకు షూట్ ఉంది వచ్చా అని చెప్పాను. నేను చాలా షాక్ అయ్యాను. సో అంతే ఆనందం మీద అన్నయ్య దగ్గరికి వచ్చాను. విష్ణు సిరీస్ చేశాను, విష్ణు సిరీస్ చేశాను. నేను చేసినప్పుడు విష్ణు సిరీస్ చేసినప్పుడు నా ఫాలోవర్స్ ఎంతమంది తెలుసా? అక్షరాల పదమూడు వేల మంది మాత్రమే. ఇప్పుడు ఎంత తెలుసా? దానికి త్రిబులు అంటే యాభై నాలుగు వేల మంది ఉన్నారు. సో అది ఏదైనా ఒక సిరీస్ చేస్తే ఫాలోవర్స్ రావడం కాదు. ఇప్పుడు నేను బయటికి చాలా ఈవెంట్స్కి వెళ్తుంటే సెల్ఫీలు అడుగుతున్నారు. అది the great achievement అది నాకు, the great achievement అది నాకు. అంటే ఫాలోవర్స్ ఇవ్వడం కాదు, అభిమానాన్ని సొంతం చేసి పెట్టింది మా అన్నయ్య రాయల్ మెక్ రమణ అన్నయ్య. సో ఇంతసేపు నా కోసం చెప్పాను, అన్నయ్యకి ఎలా పరిచయం అని చెప్పాను. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో one million followers, one million లక్ష మంది కాదు, పది లక్షల మంది ఫాలోవర్స్. అంటే ఒక మంచి కంటెంట్, ఎటువంటి వల్గర్ కాకుండా, ఎటువంటి ఎటువంటి స్క్రాప్ కాకుండా ఒక మంచి కంటెంట్ తో వన్ మిలియన్ ఫాలోవర్స్ రావడం అంటే ఈజీయా? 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 కాదు. గట్టిగా వస్తే చెప్పండి, కాదని. కాదు, ఎప్పుడు కానే కాదు. సో అటువంటి ఒక మంచి గ్రేట్ అచీవ్మెంట్, మళ్ళీ ఆ ఛానల్స్ ద్వారా ఎంతో మంది పేదవాళ్ళకి, ఎంతో మంది నిరుపేదలకి సహాయం అందించినటువంటి ఒక మంచి వ్యక్తి రాయల్ మెక్ రమణ అన్నయ్య. సో నేను అందరికీ చెప్తుంది ఏంటంటే, మీ అందరికీ కూడా చాలా మంది ఫాలోవర్స్ ఉంటారు. సో అన్నయ్య అందరికీ ఇన్స్పిరేషన్ కదా. సో చాలా మంది ఫాలోవర్స్ ఉంటారు. అన్నయ్య చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. నేను దగ్గరుండి చాలా నేర్చుకున్నాను. సో దానివల్లే నాకు యాభై వేల మంది ఫాలోవర్స్ వచ్చినందుకు నేను డొనేషన్ కూడా నేను చేశాను. అంటే నేను పెద్దగా చేయలేకపోవచ్చు, కానీ నా తరపున ఒక పది మందికి భోజనం పెట్టాను. సో నేను అది అన్నయ్య చూసి నేర్చుకున్నదే, అర్థమైందా? సో మీరు కూడా చాలా మందికి సహాయం చేయండి, చాలా మంది ఎదగండి. సో అందరూ కూడా thank you. మరి ఇంత మంచి అచీవ్మెంట్ నాకు ఇచ్చినటువంటి మా రమణ అన్నయ్యకి చాలా thank you. మా Arey Mawa టీం అందరికీ కూడా చాలా thank you అండి.
మళ్ళీ కలుద్దాం, మళ్ళీ కలుద్దాం, మళ్ళీ నేను మాట్లాడతాను, ఇక్కడికి వచ్చి మాట్లాడతాను. ఈ రోజు ఇంత మంచి కార్యక్రమం జరుగుతుందంటే మన శ్రీకాకుళం దగ్గర ఒక మారుమూల పల్లె పల్లెటూరు గ్రామానికి చెందినటువంటి మా టీం అందరికీ కూడా ఇంత గ్రేట్ అచీవ్మెంట్ వచ్చిందంటే అది మామూలు విషయం కాదు. మన శ్రీకాకుళం జిల్లాయే కాదు, మన ఉత్తరాంధ్రలోనే నెంబర్ వన్ ఇన్ఫ్లుయెన్సర్ గా వన్ మిలియన్ కొట్టిన మొదటి వ్యక్తి మన రమణని మాత్రమే. సో అలాంటి ఒక మంచి వ్యక్తి ఈ రోజు ఇంత మంచి అచీవ్మెంట్ సంపాదించుకున్నారంటే అది ఓన్లీ ఫాలోవర్స్ కాదు, ఎంతో మంది అభిమానాన్ని కూడా సంపాదించుకున్నారు. సో మళ్ళీ నేను ఇక్కడికి వచ్చి మాట్లాడతాను. సో చాలా మంది మన కోసం వచ్చారు కాబట్టి మళ్ళీ మన మనం ఇక్కడికి వచ్చి మాట్లాడతారు కాబట్టి చాలా చాలా thank you అన్నయ్య, చాలా thank you నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు. నీకు thanks ఒకటి నేను చెప్పను, నీకు thanks మాత్రం నేను చెప్పను, పొరపాటు చెప్పేస్తాను కానీ thanks ఒకటి చెప్పను. సో మీరందరూ కూడా ఇలాగ అన్నయ్య చూసి చాలా నేర్చుకోవాలి. సో అన్నయ్య చాలా మంచివాడు అని నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీకు తెలిసే ఉంటుంది. ఓకేనా యాంకర్ గారు?
ఎవరు చెప్పారు సార్ పది కానీ లిటరల్లీ పదకొండు పన్నెండు అయిపోతుంది.
పదిగా
పది ఎప్పుడు వచ్చింది నాకు ఓకే ఓకే పన్నెండు పది గంటలకి.
పోనీలే, పదకొండు పన్నెండు. అన్నయ్య ఎంత పడుకుంటారు తెలుసా? ఒకరోజు కాదు, డైలీ అన్నయ్య త్రీకి ఫోర్కి పడుకుంటారు. ఇది అన్నయ్యకి తెలుసు, మన టీం అందరికీ తెలుసు, చాలా మందికి తెలియదు.
Oh my God,
సో అంతసేపు ఏం చేస్తారని అడుగుతారా? ఎడిటింగ్ ఉంటది కదా, వాయిస్ ఓవర్ ఉంటది కదా, BGM పెట్టడం ఉంటది కదా, అన్నీ ఉంటాయి కదా.
my God,
సో అంతసేపు కూడా మరి అలా చేస్తేనే అవుతారండి ఎంత పెద్దవాళ్ళు, మామూలుగా అవ్వరు కదా.
one million followers. Come on everyone, please give him a big round. For play. Wow, ఇది ఇది మోస్ట్ సీక్రెట్.
మరి అన్ని త్యాగాలు చేస్తేనే అవుతారు
అసలు త్రీ ఫోర్ ఓ క్లాక్ పడుకోవడం అంటే మాటలు కాదండి. ఒక టూ డేస్ కంటిన్యూ షోస్ చేస్తేనే మరి చేయలేమని ఒక షో విడిచిపెట్టేస్తాం.
డైలీ.
అండ్ ఆ హార్డ్ వర్క్ వన్ మిలియన్ లో కనిపిస్తుంది. హ్యాట్స్ ఆఫ్ టు you Ramana గారు.
మీరు ఫాలోవర్సే కాదు, అన్నయ్య వెనకున్న కష్టాలు కూడా చూడండి. వన్ మిలియన్ ఫాలోవర్స్ వచ్చారంటే ఎంత కష్టాన్ని, ఎన్ని అవమానాల్ని, ఎంత ఎంత భరించుంటారో మీరు అందరూ ఊహించుకొని మీ లైఫ్ లో కూడా ఎన్ని కష్టాలని, ఎంతమంది ఎంతమంది అవమానించినా సరే అన్నింటినీ ఒడిదుడుకులు అన్ని తట్టుకొని ఇలా ఒక స్టోన్ లా మీరు నిలబడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. మళ్ళీ నేను వస్తాను. నేను మీ వరప్రసాద్. Thank you అన్నయ్య, thank you.